ఇక డీటెయిల్స్లోకి వెళితే ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా పోరు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మంగళవారం చాగల్లు బస్టాండ్ సెంటర్ వద్ద జరిగిన కార్యక్రమంలో నూతన ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలియజేస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యులు ఎం సుందర్ బాబు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై పెనుభారాలు మోపుతున్నాయని ధరలకు హద్దు అదుపు లేకుండా పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజల జీవితాలు దుర్భరంగా మారుతున్నాయని వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని సిపిఎం కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా నవంబర్ 14వ తేదీ వరకు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. తక్షణం విద్యుత్ ఛార్జీల భారం, స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రయత్నాలు విరమించుకోవాలని ఉచిత ఇసుక హామీని వెంటనే అమలు చేయాలని రాష్ట్రంలో మహిళపై దళితులపై కొనసాగుతున్న దాడుల ప్రభుత్వం అరికట్టాలని నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని కార్మికుల సమస్యలను పరిష్కరించాలని విశాఖ ఉక్కు ప్రైవేటు నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం శాఖ కార్యదర్శి కెకే దుర్గారావు, సభ్యులు గారపాటి వెంకట సుబ్బారావు, కంకటాల బుద్ధుడు, ఎస్ ఆదాం, కె కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు దేశవ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారం కావాలని రాష్ట్రంలో దేశంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి ఏ అయితే సమస్యలు పరిష్కారం చేస్తానన్నాయో ఆ యొక్క సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం ఇతర ప్రాంతాల్లోని పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రజాపోరు కార్యక్రమాన్ని ఇంటింటి ప్రచారం క్యాంపెయిన్గా చేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఈ ప్రభుత్వం 7 అంశాల మీద శ్వేతపత్రాలు విడుదల చేసింది. ఏ ఒక్క అంశం మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీలు ప్రభుత్వం భారాలేసింది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా భారాలు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు బోర్డుని పునరుద్ధరించడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైనటువంటి పరిస్థితి ఉంది. అలాగే మరి ఇటీవల కాలంలో ఇసుక సమస్య సంబంధించి కూడా ఈ ప్రభుత్వం 150 రోజులు టైం పూర్తవుతున్నా కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలు అమలు చేయకపోగా ప్రజలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుని పాత ప్రభుత్వం పద్ధతిలోనే అన్ని రకాలుగా ట్యాక్సులు వేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజా పరిపాలన అంటే ప్రజలకు అనుకూలంగా ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చాలని కోరుతూ పెద్ద ఎత్తున ప్రజలందరినీ సమీకరించి ఈ నెల 14వ తారీఖున చాగల్లు మండలంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి ప్రధానంగా చాగల్లు మండలంలో రోడ్డు సమస్య, రైతాంగం, వ్యవసాయ కూలీలు, నిర్మాణ కార్మికుల సమస్యల మీద, అలాగే బస్టాండ్ షెల్టర్ సంబంధించినటువంటి అనేక అంశాల మీద ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో మండలంలోని గ్రామంలోని ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. అనేక సంవత్సరాలుగా మూలన పడినటువంటి ఫ్యాక్టరీ దుస్థితి ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం కూడా చాగల్లో బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ప్రజలందరినీ మోసగించడమే తప్ప చాగల్లు ఫ్యాక్టరీ పునరుద్ధరణ కోసం ఏ ఒక్కరిని కూడా పిలిచి మాట్లాడేదానికి పునరుద్ధరణ చేయడం కోసం ఎవరూ మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు రైతాంగానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ కింద ఉపాధి పొందుతున్నటువంటి వ్యవసాయ కూలీలు, ఇతర అనేక రంగాల చేతివృత్తుల వారు ఈరోజు ఫ్యాక్టరీ మూసేయడం వల్ల అనేక రకాలుగా ఉపాధి కోల్పోయి ఉపాధి కోసం బయట ప్రాంతాలకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. నియోజకవర్గ అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ ప్రజాప్రతినిధులు ప్రభుత్వం సరైన ప్రణాళికబద్ధంగా వ్యవహరించాలి. రాష్ట్రం అప్పులు పాలవకుండా ప్రజల ఉపాధి కాపాడాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి ప్రజాపోరు ధర్నా కార్యక్రమంలో చాగల్లు మండల గ్రామ ప్రజానీకం అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ గ్రామ శాఖ చాగల్లు తరపున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా.